హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో కథతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు త్రేతాయుగంలో శ్రీరాముడి గురించి మనం తెలుసుకుందాం. త్రేతాయుగంలో శ్రీరాముడు తన తనువు ఎలా చాలించాడో మీకు తెలుసా? రామనవమి ఎందుకు జరుపుకుంటామో ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ శ్రీరాముడు ఎలా ఈ తన రామావతారం లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడో చాలామందికి తెలియదు. లక్ష్మణుడు ఎలా చనిపోయాడు? హనుమాన్ మోసం చేసి శ్రీరాముడు లోకాన్ని ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు? హనుమాన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఇవన్నీ ఈరోజు ఈ కథ ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్రతి ఒక్క రామ హనుమ భక్తులకి షేర్ చేయండి. ఖచ్చితంగా చివరి వరకు వినండి, మిస్ కాకుండా. చాలా బాగుంటుంది, చాలామందికి తెలియదు ఇది. రామావతారం గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం అసలు రాముడు తన అవతారాన్ని ఎందుకు చాలించాడో ఇప్పుడు తెలుసుకుందాం. రాముడు రావణుడిని చంపేస్తాడు. ఇక త్రేతాయుగం ముగిసే సమయం వచ్చింది. రాముడు రామావతారం చాలించాల్సిన సమయం రావడం వలన శివుడు బ్రహ్మదేవుడు ఇద్దరు కలిసి యమధర్మరాజుని దగ్గరికి వెళ్ళి నీవు రాముడి దగ్గరికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది అని చెబుతారు. కానీ యముడు యమధర్మరాజు ఎంత ప్రయత్నించినా రాముడి దగ్గరికి కాదు కదా, కనీసం రాజ్యం దగ్గరికి కూడా రాలేడు. ఎందుకంటే సాక్షాత్తు ఆ మహాదేవుడి రూపం అయిన హనుమంతుడు ఎల్లప్పుడూ రాముడి పక్కనే రక్షణగా ఎవరికి దగ్గరికి రానివ్వకుండా కాపలా కాసి ఉన్నాడు. తరువాత ఒకరోజు రాముడి కలలోకి శివుడు వచ్చి, నీ అవతారం చాలించే సమయం వచ్చింది రామా, యముడు నీ రాజ్యం బయట ఉన్నాడు, కానీ నీ ప్రాణానికి హనుమాన్ అడ్డుగా ఉన్నాడు అని అంటాడు. అప్పుడు రాముడికి అంతా అర్థమయ్యి మరుసటి రోజు శ్రీరాముడు సీత ఇచ్చిన తన ఉంగరాన్ని తీసుకుని ఒక రంధ్రంలోకి వేసి హనుమాన్ని పిలుస్తాడు. హనుమా, సీత ఇచ్చిన ఉంగరం పొరపాటున ఈ రంధ్రంలో పడిపోయింది, దయచేసి నువ్వు వెళ్ళి నా ఉంగరాన్ని కనిపెట్టి తీసుకుని రాగలవా అని అడగగా, ప్రభు అంతేనా, దీనికి మీరు నన్ను ఇంతలా అడగాలా? మీరు ఆజ్ఞాపిస్తే చాలు, నేను వెళ్ళి తీసుకొని వస్తాను, అలా వెళ్ళి ఇలా తీసుకొని వస్తాను అని చెప్పి హనుమాన్ తన శరీరాన్ని ఒక చిన్న చీమ అంతగా మార్చుకొని ఆ రంధ్రంలోకి దూరుతాడు. అలా వెళుతూ వెళుతూ ఆ రంధ్రం పాతాళ లోకానికి దారితీస్తుంది. అక్కడ నాగలోకానికి రాజు అయిన నాగరాజు ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి హనుమంతుడు నమస్కరించి, నాగరాజా, నా రాముడి ఉంగరం ఒక రంధ్రంలో పడి పాతాళ లోకానికి వచ్చింది. ఆ ఉంగరం ఎక్కడ ఉందో మీకేమైనా తెలుసా అని అడగగా, ఓహో రాముడి ఉంగరమా, నాకు తెలుసు, ఇక్కడ ఉంది అని నాతో రండి అని హనుమాన్ని తీసుకొని ఒక గుహలోకి తీసుకువెళ్తాడు. ఈ గుహలోనే ఆ ఉంగరాలు ఉన్నాయి అని అనగా, ఉంగరాలా, నాకు కావాల్సింది నా రాముడి ఉంగరం ఒకటే కదా అని లోపలికి వెళ్ళి చూడగా ఆశ్చర్యపోతాడు హనుమాన్. ఆ గృహ లోపల ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని లక్షల కోట్ల బంగారు ఉంగరాలు ఉంటాయి. హనుమాన్ వాటిని చూసి నవ్వుకొని, నాకు తెలియదా నా రాముడి ఉంగరం ఏదో అని వెతకడం మొదలు పెడతాడు. అయోధ్యలో హనుమంతుడు లేడు అని తెలుసుకుని ఇదే మంచి సమయం అని యముడు రాముడి దగ్గరికి వెళ్ళి, రామ, ఈరోజు మీతో ఏకాంతంగా మాట్లాడాలి, ముఖ్యమైన విషయం అని. మనం మాట్లాడుకునే సమయంలో ఎవరైనా మన మధ్యలో వస్తే వారికి మరణదండన ఇవ్వాల్సిందే అనగా రాముడు లక్ష్మణుడిని పిలిచి, ఈ బాధ్యత నీదే లక్ష్మణ, ద్వారం దగ్గర ఉండి లోపలికి ఎట్టి పరిస్థితిలోనూ ఎవరిని రానివ్వకు అని చెప్తాడు. సరే అన్నా అని లక్ష్మణుడు ద్వారం దగ్గర నిలబడి ఉంటాడు. లోపల యముడు రాముడితో ఇలా అంటాడు, స్వామి, శివుడు మరియు బ్రహ్మ ఆజ్ఞ వలన నేను ఇక్కడికి వచ్చాను. మీరు ఈ రాముడి అవతారానికి ఉన్న కార్యం ముగిసింది. ఇక మీరు విష్ణు రూపంలోకి మారి వైకుంఠానికి రండి. లక్ష్మీదేవి మీకోసం ఎదురు చూస్తూ ఉంది అని అనగా రాముడు నవ్వుతూ సరే యమా అని అంటాడు. ఆ సమయంలో మహాకోపిష్టి అయిన దుర్వాస మహర్షి రాముడితో మాట్లాడడానికి వస్తాడు. కానీ లక్ష్మణుడు, స్వామి, ఇక్కడ రాముల వారు ఏకాంతంగా ఉండాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని ఇప్పుడు లోపలికి పంపలేను అని అనగా దుర్వాస మహర్షి కోపంతో, నేను ఇంత దూరం నుండి రాముడితో మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా? ఇప్పుడు కానీ నన్ను నువ్వు లోపలికి పంపకపోతే అయోధ్య మొత్తాన్ని కాల్చి బూడిద చేసేస్తాను అని అంటాడు దుర్వాస. లోపలికి వెళ్ళనివ్వలేదని లక్ష్మణుడికి ఏమి చేయాలో అర్థం కాక, ఇప్పుడు లోపలికి వెళ్తే నాకు మాత్రమే మృత్యుదండన కలుగుతుంది, లేదంటే దుర్వాస మహర్షి అయోధ్య అంతటిని కాల్చేస్తాడు అనే ఆలోచనలో పడి లక్ష్మణుడు అయోధ్య ప్రజలకు కాపాడడం కోసం తన ప్రాణం కూడా లెక్క చేయకుండా లోపలికి వచ్చి దుర్వాస మహర్షి వచ్చాడు అని చెబుతాడు. లక్ష్మణుడు లోపలికి రావడం చూసిన రామనుడు రాముడు బాధతో కృంగిపోతూ, అయ్యో లక్ష్మణ, ఎంత పని చేశావు నువ్వు, నీకు తెలియదా లోపలికి వస్తే ఏమి జరుగుతుందో అని, ఇప్పుడు నేను నిన్ను చంపాలి అని బాధపడతాడు రాముడు. రాముడికి ఏమి చేయాలో తెలియక తన గురువైన వశిష్ఠ మునిని అడుగుతాడు. రామా, నువ్వు లక్ష్మణుడిని చంపనవసరం లేదు. ఎప్పుడు నీ పక్కనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది అతనికి మరణంతోనే సమానం. కాబట్టి లక్ష్మణుడిని రాజ్య బహిష్కరణ చేయమని చెబుతాడు. ఇది లక్ష్మణుడు విని, నీకు దూరంగా ఉండడం కంటే చనిపోవడమే మేలు కదా అన్నా అని సరయూ నది దగ్గరికి వెళ్ళి జలసమాధి అయిపోతాడు. ఇది చూసి అతని భార్య ఊర్మిళాదేవి కూడా జలసమాధి అయిపోతుంది. ఈ రెండు మరణాలు చూసిన బాధతో కృంగిపోతూ నేను కూడా జలసమాధి అయిపోవాలి అని రాముడు సరయూ నది తీరం దగ్గర నిలబడుకొని ఉంటాడు. ఇదే సమయంలో పాతాళ లోకంలో హనుమంతుడు ఏ ఉంగరం చూసినా నా రాముడి ఉంగరం లాగే ఉంది అని వెతికి వెతికి అలసిపోయి, ఓ నాగరాజా, ఏ ఉంగరం చూసినా నా రాముడి ఉంగరం వలె ఉంది, అసలు ఇన్ని ఉంగరాలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు నాగరాజు ఇలా వివరిస్తాడు. త్రేతాయుగంలో విష్ణువు రూపమైన రాముడు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారు ఉంగరం పాతాళలోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరం వస్తుంది. అప్పుడు భూమిపైన రాముడు అస్తమిస్తాడు. దాంతో త్రేతాయుగం అంతం అవుతుంది. హనుమ, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయి అంటే ఇన్నిసార్లు రాముడు అస్తమించాడు అని, త్రేతాయుగాలు ముగిశాయి అని అర్థం. జీవితం అంటే ఒక చక్రం హనుమ, ఒక చక్రం ముగిసింది అంటే ఇంకొక చోటు ప్రారంభం అవుతుంది అని. నాలుగు యుగాలు మళ్ళీ పుడతాయి, త్రేతాయుగం మొదలవుతుంది, రాముడు మళ్ళీ పుడతాడు, నువ్వు కూడా మళ్ళీ పుడతావు. ఇద్దరూ కలిసి రావణాసురుడిని హతమిస్తాడు.
అని వాసుకి అంటాడు. హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. అంతలోపు నా రాముడు ఇప్పుడు మరణిస్తాడు అని తెలిసి చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకుని వెంటనే అయోధ్యకి చేరుకుంటాడు. అయోధ్య మొత్తం వెతికినా కూడా రాముడు ఎక్కడా కనిపించడు. అలా గాలిలో తేలుతూ వెతుకుతూ ఉండగా సరయూ నదిలో రాముడు జలసమాధి అయిపోతూ కనిపిస్తాడు. వెంటనే అతి వేగంతో కిందికి వచ్చేలోపు శ్రీరాముడు హనుమని చూస్తూ నదిలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి హనుమాన్ బాధతో గట్టిగా రామా రామా అని ఏడుస్తూ ఉంటాడు. అయ్యో ఇదంతా నా తప్పే, నేను బుద్ధిలేని వాడిని, ఒక నిమిషంలో వస్తాను అని ఇంత సమయం వృధా చేశాను. నా వల్లనే ఈ రోజు మీరు నాకు దూరం అయిపోయారు రామా అని బాధపడుతూ ఏడుస్తూ కృంగిపోతూ ఉంటాడు హనుమ. అప్పటికే శ్రీరాముడు విష్ణువు అవ విష్ణువు రూపంలోకి మారిపోయి ఉంటాడు. హనుమాన్ బాధను చూసి ప్రత్యక్షమయ్యి, హనుమ ఇందులో నీ తప్పు ఏమీ లేదు, ఇదంతా జరగాల్సిందే, నువ్వు ఎంత చేసినా జరిగిన దానిని మార్చలేవు అని అంటాడు. ప్రభు నేను కూడా మీతో పాటే మీ దగ్గరికి వస్తాను అని అనగా, లేదు హనుమ, నీలాంటి భక్తుడు ఈ భూమి నీలాంటి భక్తుడు ఈ భూమి మీద ఉండి ధర్మరక్షణ చేయాలి. నువ్వు ఎప్పటికీ చిరంజీవిగా ఉండి ప్రజల్ని కాపాడుతూ ఉండు అని అంటాడు. సరే ప్రభు, మీ ఆజ్ఞ అని హనుమాన్ ఆ ఉంగరాన్ని తన వేలికి తొడుక్కొని హిమాలయంలో రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా మన హనుమాన్ రామనామాన్ని ఎవరు జపించినా ఆయన అనుగ్రహానికి మనకి ఇస్తూ మమ్మల్ని మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇది రాముడు మరియు లక్ష్మణుడు మరణం వెనుక ఉన్న కథ. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ప్రతి ఒక్కరికి రామాయణం ఎలా ముగిసింది తెలియాలి. ఈ వీడియో ప్రతి ఒక్క రామ హనుమ భక్తుడికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి రామనవమి శుభాకాంక్షలు. రాముడు అంటే ఇష్టం ఉంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, రామాయణం ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ త్రేతాయుగంలో శ్రీరాముడు ఎలా తన అవతారాన్ని చాలించాడో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. తెలుసుకోవాలనే ఈ నా చిన్న ప్రయత్నం. ఈ వీడియో మీ ముందుకు తీసుకువచ్చాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలు చూడండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, షార్ట్స్ చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
మమ్మ షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్, లైక్ చేసి.
ఏవైనా తప్పులు ఉంటే క్షమించండి friends. Please like, share and subscribe my channel. Please support me. నచ్చితే లైక్ చేయడం మటుకు మర్చిపోద్దండి ఫ్రెండ్స్.